నేను విజయ్ మామూలుగా మొబైల్ కొనబోతాను, విజయ్కి మొబైల్ కొనబోతాము. చేతిలో మొబైల్ నాది. ఇది మామూలుగా అయితే మనుషులు వాడితే ఈ విధంగా ఉండదనమాట. అట్ట వాడినాడు దీన్ని. ఇంకా అట్టకేలక ఇంక నీ చేతిలో నేను తట్టుకోలేను అని మొబైల్ చెప్పేసింది. ఇప్పుడు మొబైల్ కొనబోతా ఉన్నాడు. చూద్దాం ఏ మొబైల్ కొంటాడు. విజయ్ మొబైల్ కొనే నువ్వా పాద్దే?
ఎక్కువ రోజులు కాలన్నా, ఒకటిన్నర సంవత్సరం అయింది.
అబద్ధం చెప్పకుండా నిజం చెప్పు.
ఒకటిన్నర సంవత్సరం, రెండు సంవత్సరాలు అవుతుంది అంతే.
ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాలే కానీ ఆ మాదిరిగా ఫోన్ ఎవరు యూజ్ చేయడు.
ఇంటికి తీసుకెళ్ళినప్పుడు ఇంటికాడ పిల్లకాయలు దాన్ని ఎక్కువ వాడినారులే, అది కింద మీద వేసి దాంట్లో
లేలా నువ్వు చాలా ఎక్కువ ఏరేసాడు వాడినట్టు రా.
మనం ఎక్కువ వాడింది ఏం లేదు కానీ.
ఇద్దరం పిచ్చోళ్ళం పోతా ఉన్నాం మొబైల్ చూడటానికి అలగానంలోకి. ఏ తలకిరుకుంటావు దేనికి?
పిచ్చోళ్ళు అంటా అంటే అందుకే నీకు పిచ్చోళ్ళు మరి గిరిపోద్దా.
మామూలుగా కువైట్లో మొబైల్స్ కొనాలంటే ఎక్సైట్ ఒకటి, బెస్ట్ ఒకటి, యూరేకా, ఇవే బెస్ట్ అనమాట కొనుక్కోవడానికైతే. అందుకని చెప్పేసి ఆల్గానం లేకపోతున్నాం. ఇప్పుడు మేము అనుకున్న మొబైల్ ఇక్కడ ఉన్నదా లేదా అనేది తెలియదు. లోపల పోయి అడిగేదాకా చూడాలి అడగడానికి. కొత్త బైక్ ఇక్కడ లోపలికి బాగున్నదా? మ్యాజిక్
ఇది magic pro, magic six pro,
ఎడదా విజయ్? అదే ఇదే అయ్యా, ఈ ఫోన్ కోసం వచ్చాము మేము. ఆఫర్ ఎట్టున్నదో కానీ కలర్ ఇదేనా?
colour black.
Colour ఇది పనికిరాదు, కానీ నేను అడిగే కలర్ ఇది. అక్కడ వస్తాను చూడు, తొందరగా వచ్చి
X nine C, X nine B ఇది ఇది ఈ కలర్ కావాలా, Orange colour.
X nine B ఇది. అదే కావాలి నేను అంటున్నాను కదా. Anti drop display.
కానీ ఇది కాకుండా
ఓ రెండు మొబైల్ చూస్తున్నాడు బా. ఇది ఒకటి ఎక్స్ నైన్ బి హానర్లో, ఇది ఎక్స్ నైన్ సి కదా, ఇది ఎక్స్ నైన్ సి మొబైల్. ఈ రెండిట్లో ఏది తీసుకోవాలో అర్థం కాక ఆలోచిస్తా ఉన్నాడు. మామూలుగా అయితే ఐఫోన్ తీసుకోమంటే వద్దంటున్నాడు పాపం. ఐఫోన్ కదా విజయ్ తీసుకోవాల్సిందే.
ఐఫోన్ మనకు అంత అలవాట్లే, ఐఫోన్ అంత లైక్ చేయం మనం, అందువల్ల ఏదైనా శాంసంగ్ అలవా లైక్ చేస్తాం.
ఏ హానర్లో చూస్తా ఉన్నాడు, చూద్దాం. ఇప్పుడు ఏది అడగాలి అతన్ని. అతన్ని ఇది ఇది ఒకటేనా అని కెమెరాలో ఒక రోజు డౌట్ వచ్చింది నాకు. ఆ పైన లేదు దాంట్లో కెమెరాలో. ఇది ఏడేమో యాభై ఎంపీ రాస్తున్నారు, బ్యాక్ సైడ్ ఏమో వన్ నాట్ ఎయిట్ ఎంపీ రాస్తున్నారు. ఈ ఈ ఫోను ఈ ఫోన్ కొంటే ఈ ఫ్రీ అంట, హానర్కి సంబంధించిన ఇయర్బడ్స్ ఫ్రీ అని చెప్పారు. విజయ్ ఎట్లా మనకి ఫ్రీగా ఏదైనా వచ్చినా వాడు వదిలిపెట్టాం కాబట్టి ఇంక ఇదే తీసుకుంటాడు.
ఇదే తీసుకుంటున్నాడు.
పిలుద్దాం.
బా విజయ్ బా, అడిగి కొట్టు కొట్టు పిలిచేవాడిని. మా వాడైతే కెనడాతో పే చేస్తాడు. ఎంత విజయ్ ఎంటర్ నాకు వాడు పేమెంట్ కట్టేసినాడు, పోతాడు డెలివరీ సెక్షన్ కాడికి. ఆడికి పోయి ఇంకా సెల్ తీసుకోవాలి. అయిపోయింది. సెల్ ఫోన్ కొన్నాడు, చేతికి తీసుకున్నాడు. ఇంకా పౌచ్లు ఎతకడానికి పోతాడు. అవును, ఎక్స్ నైన్ బి. ఇంకా ఈడ అన్ని పదకొండు దినాలు పన్నెండు దినాలు పైన ఉన్నాయి విజయ్.
పౌచులు
పౌచ్లే
అవునా?
బయట తీసుకోవచ్చు బా, ఎందుకు ఈడంత పెట్టే బదులు అది బెటర్ కదా.
ఫస్ట్ చూద్దాం.
ఫోర్టీన్ ఉన్నది, ఫిఫ్టీన్ ఉన్నది విజయ్, ఫోర్టీన్ ఉన్నది, ఫిఫ్టీన్ ఉన్నది, సిక్స్టీన్ ఉన్నది, ఇంకా ప్రో మ్యాక్స్ ఉన్నాయి అంతా. వీటి కింది వీట యాపిల్ ఫోర్టీన్ ఉన్నదబ్బా. ఎంత మామూలుగా మనం తీసుకునేది ఎంత, రెండు వందల యాభై ఆరు జీబీ కదా. మనం ప్రైస్ రేట్ చేయొచ్చు రెండు వందల యాభై ఆరు జీబీకి.
ఇది ఇన్స్టాల్మెంట్ది
ఇన్స్టాల్మెంట్ ఇన్స్టాల్మెంట్ మామూలుగా కూడా కొనుక్కోవచ్చు. మీరు వేసినారు కదా ఇన్స్టాల్మెంట్, మామూలుగా పాతవి కాబట్టి ఇన్స్టాల్మెంట్ వేసినాడు.
ప్రతి ఒక్కటి ఇన్స్టాల్మెంట్.
అందుకు నీకు కొత్త వాటికి ప్రైజ్లు ఏమి వేస్తాడు జుజ్జురా, కొత్త జుజ్జురా. కొత్తది ఎంత, రెండు వందల యాభై ఆరు జీబీ సిక్స్టీన్ ఎంత పడుతుంది?
సిక్స్టీన్
పంత మూడు వందల పంతొమ్మిది అంటే మూడు వందల ఇరవై దినాలు పడుతుంది సిక్స్టీన్. ఇది వచ్చేసి ఎంత పడుతుంది అది? ఓయమ్మ, మూడు వందల ముప్పై తొమ్మిది దినాలు. ప్రో ప్లస్ ప్లస్ నాలుగు.
నాలుగు వందల నాలుగు వందల తొమ్మిది. బండిలో వచ్చి చూపిస్తా అన్ని.
చిప్ వేసుకొని పోతాడు. బిల్లు
కవర్ క్యాష్ బిల్లు లోపల పెట్టించారు బిల్లు. బిల్లు అనేది మాత్రం.
పే చేసినాడు. బిల్ అయితే ఇది తెలంగాణలో ఎంత పడింది? నూట తొమ్మిది దినాలు పడింది. ఫ్రీగా ఏమేమి వచ్చాయంటే మొబైల్ కొనిన దానికి ఫ్రీగా ఎయిర్పోర్ట్స్ ఇచ్చారు ఫ్రీగా. లెక్క పెడితే ఈ మొబైల్ వచ్చింది, ఆనర్ ఎక్స్ నైన్ సి అనమాట. లోపల ఇప్పుడు చెక్ చేయాలి ఏమున్నది అనేది. కలర్ ఇది కాదు మేము అడిగింది, ఆరెంజ్. అతను ఆరెంజే ఉన్నది అన్నాడు. దీంట్లో దీంట్లో ఆరెంజ్ కలరే ఉన్నది అన్నారు. ఇప్పుడు ఓపెన్ చేస్తే కానీ తెలియదు, చూడాలి. చెయ్యి ఓపెన్ చేయి ఫస్ట్. ఓపెన్ చేసి ఫీల్ అవ్వాలి కదా మనిషి మొబైల్ కొన్నప్పుడు. పాపం ఏడా మాకు ప్లేస్ కాలేదు, మేము ఎప్పుడు చూసినా బండ్లలోనే బతుకోవాలము. బండిలోనే మా వాడు ఓపెనింగ్ చేస్తున్నాడు.
మనకన్నీ ఇదే కదా బండి.
బండి అంతా కవర్ కూడా భద్రంగా పెట్టుకో, మోసం చేశారంటే మళ్ళీ అడుక్కోవడానికి బాగుంటుంది. ఓ అమ్మా ఎంత గట్టిగా చేసావా విజయ్.
<laughs> కొంచెం పట్టుకుంటా ఇది ఫోన్ కలర్ ఇది.
ఏమి ఇచ్చారు విజయ్? కలర్ అదేనా? చూడు ఫస్ట్ కలర్ అదేనా? అయ్యా మొఖం వెలిగిపోతా చూడు మొబైల్ చూసి.
కలరు దీనికి ఆల్రెడీ ఒకటి చేసినారు స్క్రీన్ గార్డు
స్క్రీన్ కార్డు ఉంటుందిలే, ఫ్రీ అప్లోడ్ కార్డు ఉంటుంది.
ఒకటి ప్లాస్టిక్
ఇంకా లోపల ఏమేమి ఉన్నాయి?
phone,
SIM ejector pin,
SIM ejector pin
transparency case ఒకటి ఇచ్చారు బా, వైట్ కలర్ది.
pin ఉంది, పౌచ్ ఉంది ఒకటి.
పౌచ్ పౌచ్ ఓపెన్ చేయి.
దీనికి కూడా వైట్ కలర్ ఉంది. బాగా ఫోన్ బాగా కనిపిస్తుందిలే, లుక్ బాగుంటుంది ఇది కూడా.
వైటే ట్రాన్స్పరెంట్ బాగా కనిపిస్తుంది. ఫోన్ తీసుకున్నది కాని రావాలనే కదా.
దానిలో ప్రస్తుతానికి ఓకే సెట్ అయింది. సేఫ్టీకి
కింద పెట్టాం.
ఇంకా చార్జర్, అడాప్టర్,
చార్జర్ ఇచ్చారు బా. మామూలుగా అయితే కొన్ని ఫోన్లో ఇప్పుడు చార్జర్ కూడా ఇవ్వడం లే, ఇప్పుడు చార్జర్ అయితే ఇచ్చారు,
చార్జరు వైర్ ఉంది.
వైర్ ఇచ్చారు. దాంతోపాటు ఫ్రీగా అది తీసుకో విజయ్, ఇది అసలుది
ఇది ఇదే ఇదే ఓకే ఎయిర్ బడ్ ఇది
ఇది బాగా ఫ్రీగా వచ్చింది. మేము కకృతి పడి ఇది తీసుకున్నాం అనమాట, ఫ్రీగా వచ్చిందని
Honor choice ear buds X five. ఏదో ఎక్స్ట్రా వస్తుంది కదా కరెక్ట్గా.
కొనేసాడు. ప్రస్తుతానికి అయితే ఫోన్ అయితే కొనేసాడు. ఆనర్ ఎక్స్ నైన్ సి కదా ఇది, X nine C కింద వేసే పగిలిపోదంట, ఇప్పుడు వేస్తే మళ్ళీ పగిలిపోయిందంటే బాధ భయం.
Honor X nine C వద్దులే, కొత్త ఫోను.
ఆడేమో చెప్పారు కింద వేసే పగలదని. వాడు మొబైల్ కొనేసాడు, అయిపోయింది. ఇంకా దీన్ని ఓపెన్ చేసి దీంట్లో ఏదో ఇంకో ఫోన్ ఏదో
ఫోన్ ఎక్కడ ఉంది? అలా
దీంట్లో ఉండే ప్రాణాన్ని దీంట్లో వేయాలన్నమాట, లేకపోతే ఈ ఫోన్ కూడా లాభం లేకుండా పోతుంది. ఫస్ట్ ఓపెన్ చేసి మా విజయ్ ఫోటో అనేది తీయాలి దీంట్లోంచి. తర్వాత ఏదైనా దేవుడి ఫోటో అనేది చెప్పి తీద్దాం.
దేవుడి ఫోటో
కనీసం రెండు రోజులు నాకు గట్టిగా ఉంటుంది మొబైల్. విజయ్ చేతిలో సెల్ ఫోన్ అసలు ఉండదు. ఫోన్ అయితే ఓపెన్ అయిపోయింది. ఇంకా దీంట్లో పుల్లకొచ్చి తీయాలి బయటికి.
పౌచ్ ఓపెన్ చేయండి.
ఫోన్ వస్తానే ఫస్ట్ ఏం చేయాలంటే ఓనర్కి ఫోటో తీసుకోవాలి ఖచ్చితంగా. ఓనర్ ఫోటో తీసుకోవాలి. ఓనర్ ఫోటో తీసుకోకపోతే కష్టం మళ్ళీ.
నువ్వు అంటే ఇంకేం పక్క పక్కన వాళ్ళ
నువ్వు నేను ఫోన్ కొన్నాను, నువ్వు
వీడియో.
వీడియో కదా ఫోటోని.
బాగానే వస్తుంది కెమెరా కూడా. ఓపెన్ దేవుడు మన దేవుని కాదు.
పెట్టుకో, దండం పెట్టుకో.
ఇదే ఫస్ట్ టైం
ఎట్టకేలకు మొబైల్ అయితే కొనేసాడు అబ్బా.
ఇదే ఫస్ట్ టైం ఎక్కువ రేటు పెట్టి ఖర్చు పెట్టి ఫోన్ కొనడం.
ఎంత ఇదెంత?
ఇది నలభై తొమ్మిది దినాలు, నలభై తొమ్మిది దినాలు ఎంత పోయింది.
నలభై తొమ్మిది దినాలు. ఫోన్ చూసి మీరు భయపడతారు మామూలుగా అయితే. చూడండి ఫోను ఎట్టయిపోయిందంటే అంత గలీజ్గా పోయింది ఫోను.
ఇది తీసుకుని కూడా సంవత్సరం రెండు సంవత్సరాల పైన అవుతుంది. డిస్ప్లే పగిలింది,
అస్సలు అస్సలు దేనికి పని కాదు మామూలుగా అయితే. ఎవరు వాడరట ఆ మారుతి కొట్టినాడు దీన్ని. మొత్తం పగిలిపోయి మొత్తం ఏం లేదు దీంట్లో. ఇంకా ఇంకా దీంట్లో పానం పోయేసింది తెలిసింది. ఇంకా చచ్చిపోతుంది అనగా ఇంక ఇబ్బంది అయిపోతుందని ఫోన్ కొన్నాడు. లేకపోతే కొండ రూపాయి కూడా ఖర్చు పెట్టాడు
మర్చిపోయి. ఇదేందన్నా ఇదే హోలు
ఆయన పెద్ద ఆయన.
లేకపోతే వచ్చింది అది
అది స్పీకర్ నాయన, మైక్ నాయన అది.
ఫస్ట్ టైం మైక్లో పెట్టినట్టు.
మా గోడు ఇంకా మైక్లో పెట్టాడు. సిమ్ పని చేయను
పని చేస్తుంది అది. ఏమైనా ఉల్టానా అట్ట?
ఉల్టా కదా కరెక్ట్ వేసిన.
ఓకే,
జస్ట్ భయపెట్టాను కానీ
అవునా?
ఫోటో తీస్తా పని అసలు. కొత్త మొబైల్కి ప్రాణం వేయించేదానికి పోతాము. పాత ప్రాణం తీసుకుని పోయి కొత్త కొత్త సెల్లు వేయాలా, అంతే కదా విజయ్?
సాఫ్ట్వేర్ మొత్తం ఇక్కడ అదే.